Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నేను మీ అందరితోని షేర్ చేసుకోబోతున్నాను. వ్యాలంటైన్స్ డే రోజు వీడియో చేయబోతున్నాను. అండ్ ప్రజెంట్ అయితే మమ్మీ, నేను, వర్ష, రితిక మేము నలుగురం కూడా ఈవినింగ్ అలా బయటికి వెళ్తున్నాం. బయటికంటే ఎక్కడికో వెళ్ళట్లేదు, మా ఇంటి దగ్గర ఉన్న ప్రెస్టేజ్ స్టోర్ దగ్గరికి వెళ్తున్నాము. అంటే మమ్మీ వచ్చేసి గ్యాస్ స్టవ్కి ట్యూబ్స్ ఉంటాయి కదా, అవి రబ్బర్ ట్యూబ్స్, అవి తీసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాము. అందుకే మేము నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. వాకబుల్ డిస్టెన్సే మాకు, మా ఇంటి దగ్గర అన్నీ కూడా ఉంటాయి కాబట్టి చక్కగా హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. వర్ష, రితిక వాళ్ళు చూసారు కదా ఆడుకుంటూ ఎలా చేస్తున్నారో వాళ్ళు. వాళ్ళు బయటికి వచ్చేసరికి మాత్రం అస్సలు మా మాట వినరు అంతలా. ఇప్పుడు రితిక కూడా అస్సలు వినట్లేదు, తను కూడా చేయి పట్టుకుని నడదు, అంతటా అలా నడిచేస్తుంటుంది. చూసారు కదా ఎలా నడుస్తుందో. సో మేమైతే ఇప్పుడు ప్రెస్టేజ్ స్టోర్కి వచ్చేసాం. ఇది సీతమ్మధారలో ఉంది, అల్లూరి సీతారామరాజు స్టాట్యూ దగ్గర కొత్తగా పెట్టారు. స్టా ఇక్కడే అక్క కుక్కర్ కూడా, I mean ఏంటంటే గ్యాస్ స్టవ్ తీసుకుంది, ఫోర్ బర్నర్ది. అప్పుడు ఆఫర్లో తీసుకుంది, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎంతకో వచ్చిందన్నమాట. సో మీకు నేను లోన్ అన్నీ కూడా చూపిస్తున్నాను. ప్రెస్టేజ్ అనేది మంచి బ్రాండ్ కదా, సో బాగుంటాయి. సో ఇవే అన్నీ కూడా నేను కూడా ప్లాన్ చేస్తున్నాను ఒక స్టవ్ తీసుకుందామని, ఫోర్ బర్నర్ది. సో ఎప్పుడు తీసుకుంటాను అనేది ఇంకా తెలీదు, తీసుకుంటే మాత్రం డెఫినెట్గా మీకు షేర్ చేస్తాను. సో మమ్మీ ఇదే తీసుకున్నారు, ఎల్పిజి రబ్బర్ రోబ్ ఇది. యాక్చువల్లీ గ్యాస్ స్టవ్కి పెట్టుకుంటాం కదా, అవి రెండు తీసుకున్నారు, అక్కకోటి మమ్మీ కోటి. కాస్ట్ వచ్చేస్తే ఇవి ఒకటి టూ ఫిఫ్టీ రూపీస్, రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చాయి. సో ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి మారుస్తూ ఉండాలి ట్యూబ్స్ అనేవి మనం. అండ్ ఇది వారంటీ కూడా ఉంది మనకి, సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఇచ్చారు వారంటీ కూడా. అండ్ ఆ తర్వాత వ్యాలంటైన్స్ డే కదా, కేక్ తీసుకుందాము అని చెప్పేసి నేను బేకరీకి వచ్చాము. అండ్ మమ్మీకి డాడీకి ఒక చిన్న సర్ప్రైజ్ చేయబోతున్నాను. అండ్ శ్రీధర్కి కూడా ఒక చిన్న సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అనమాట నైట్. అందుకనే నేను బేకరీకి వచ్చాను. అండ్ అక్కడ కేక్స్ చూసా చూస్తున్నాను నేను. యాక్చువల్లీ నాకు ఇక్కడ ఒక కేక్ నచ్చింది, బట్ అది ఆల్రెడీ ఆర్డర్ అయిపోయిందంట. అలాంటి కేకే నేను చేసి ఇమ్మన్నాను, కానీ రేపటికి అవుతుంది అన్నారు. బట్ నాకు ఈ రోజే కావాలి అని అన్నాను. సో అందుకే చిన్న ఫ్రూట్ కేక్స్ లాంటివి తీసుకున్నాను సింపుల్గా. ఇదే ఈ కేకే చూడండి ఎంత బాగుందో కదా, పర్ఫెక్ట్ వ్యాలంటైన్స్ డేకి బాగుంటుంది కదా అని. బట్ ఇది ఎవరో ఆర్డర్ చేసుకున్నారంట, నెక్స్ట్ టైం చూద్దామని చెప్పి ఇంకా చిన్న కేక్స్ తీసుకున్నాను. ఆ తర్వాత పక్కనే మమ్మీకి దహీపూరి అంటే ఇష్టం అని చెప్పి మమ్మీ కోసం దహీపూరి అండ్ పక్కన స్ట్రాబెర్రీ కోలా ఇది. నేను వచ్చేసి పానీపూరి తీసుకున్నాను. అండ్ వర్ష, రితిక వాళ్ళు జస్ట్ ప్లెయిన్ పూరీసే తింటారు వాళ్ళు, కర్రీ ఉంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, సాస్ వేసుకుని ప్లెయిన్ పూరీస్ వాళ్ళు తిన్నారు. సో అదంతా మేము బయట బాగా ఎంజాయ్ చేసాం. ఆ తర్వాత నైట్ వచ్చేసి మమ్మీ మా కోసం కొబ్బరన్నం చేయబోతున్నారు. ఈ కొబ్బరన్నం ఏంటంటే east Godavari special coconut rice. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఇది కేవలం ఈస్ట్ గోదావరి వాళ్ళకి మాత్రమే ఇలా చేస్తారు. సో కొబ్బరికాయ ముక్కలు అండ్ రైస్ రైస్ వచ్చేస్తే ఇది నార్మల్ మన ఇంట్లో చేసుకునే రైసే, మీకు కావాల్సితే బాస్మతి కూడా చేసుకోవచ్చు, బట్ నార్మల్ రైస్తో అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ జీడిపప్పు, ఇలాచి కామన్, ఇవి ఉండాలి మెయిన్ ఇంగ్రీడియంట్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మేము టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాము కాబట్టి నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు తీసుకున్నాము.
సో తర్వాత వచ్చేస్తే ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసాం కొబ్బరికాయలన్నీ కూడా. మేము మొత్తం రెండు కొబ్బరికాయలు తీసుకున్నాం అన్నమాట. సో కొబ్బరి పాలు చూసారు కదా, వాటర్ వేసుకుని ఇప్పుడు మనం కొబ్బరి పాలు తీయాలి. ఇది మెయిన్ ఏంటంటే కొబ్బరి పాలే మెయిన్ ఇంపార్టెంట్ దీనికి. కేవలం కొబ్బరి పాలతోనే చేయాలి, వాటర్ అది యాడ్ చేయొద్దు, టేస్ట్ ఉండదు. సేమ్ ప్యూర్ కొబ్బరి పాలు అండ్ ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్గా చేస్తారు కోకోనట్ రైస్ కొబ్బరి అన్నం అన్నది. బట్ మేము ఈస్ట్ గోదావరి సైడ్ వాళ్ళు మేము ఇలానే చేస్తాము. ఒకవేళ ఈస్ట్ గోదావరిలో ఎవరైనా చూసినట్టయితే వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ వాళ్ళు కొంచెం పోపులా చేసి మసాలా, బిర్యానీ మసాలాస్ ఇవన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కట. ఇది మాత్రం ఈస్ట్ గోదావరి స్టైల్. సో ఇప్పుడు మేము ఆ కొబ్బరి పాలని వడగొడుతున్నాము. చెప్పాను కదా మీకు క్వాంటిటీ వచ్చేసి టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి ఫోర్ కప్స్ ఆఫ్ కొబ్బరి పాలు వేసుకుంటున్నాము. సో ఇప్పుడు రైస్ వేసేస్తున్నాము. ఇది మీరు నానబెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా కూడా అప్పటికప్పుడైనా రైస్ వేసుకోవచ్చు. బట్ బాస్మతి రైస్ కన్నా నార్మల్ రైస్కే చాలా బాగుంటుంది. అండ్ తర్వాత పసుపు యాడ్ చేసుకుంటున్నాము. సో పసుపు కూడా మీరు చూసుకుని వేసుకోండి. కలర్కి వచ్చేసి ఇది కొంచెం మనకి ఎల్లో కలర్లోనే ఉంటుంది రైస్. సో జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాము. జీడిపప్పు ఇంకా ఫ్రైగా ఏం చేయవసరం లేదు, నార్మల్ పచ్చి జీడిపప్పు వేసుకోండి, ఎందుకంటే దాంట్లోనే కుక్ అయిపోతుంది కాబట్టి. ఆ తర్వాత ఇలాచీ వేసుకుంటున్నాం. మీరు కావాల్సితే ఇలా కూడా చేసుకోవచ్చు, లేకపోతే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ సాల్ట్ సరిపడినంత వేసేసుకుంటున్నాం మనం. మనం కుక్కర్లో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇలా అయితే కొంచెం టైం టేకింగ్ అవుతుంది. బట్ ఎక్కువ క్వాంటిటీ అయితే ఇలాగే బెస్ట్. తర్వాత నెయ్యి కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుంటున్నాం. మూత పెట్టిన తర్వాత ఎక్కువ కలపొద్దు, కొంచెం సేపు అయిన తర్వాత ఒకసారి మధ్యలో మాత్రమే ఒకసారి మూత తీసి కలపండి. చూసారు కదా కలర్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు ఒకసారి జస్ట్ మనం దాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకుంటే మీకు ఇంకా తెలుస్తుంది కదా, చూసారా కొబ్బరి పాలంతా కొబ్బరి పైన ఉన్నదంతా మనకి పైకి వస్తుంది, అలా ఉంటుంది. ఇంకొంచెం ఇది ఉడకాలి. సో మ ఎక్కువ కలపకూడదు, మధ్యలో ఒకసారి మాత్రమే మూత తీసి మనం కలుపుకోవాలి. అండ్ మమ్మీ వచ్చేసి చేస్తున్నారు, చూసారు కదా. మా మమ్మీ వచ్చిన తర్వాత డెఫినెట్గా చాలామంది అడుగుతున్నారు ఆంటీ రెసిపీస్ షేర్ చేయండి అని. అందుకనే మమ్మీ వచ్చినప్పుడల్లా మీకు మమ్మీ స్పెషల్స్ అన్ని వెరైటీస్ అన్నీ కూడా నేను డెఫినెట్గా షేర్ చేస్తాను నా వ్లాగ్స్లోని. చాలామంది అడుగుతున్నారు కాబట్టి డెఫినెట్గా షేర్ చేస్తాను నేను. అండ్ కొబ్బరి అన్నంతో కంపల్సరీగా చికెన్ కర్రీ సూపర్ ఉంటుంది. చికెన్ రెసిపీ ఆల్రెడీ నేను మీతో షేర్ చేస్తాను కాబట్టి జస్ట్ నేను అలా చూపిస్తున్నాను మీకు. చాలా చాలా బాగుంటుంది. అండ్ గారెలు కూడా చేశారు మమ్మీ. ఈసారి గారెలు కూడా అది నేను మీకు సపరేట్ చేస్తాను, ఎందుకంటే లేకపోతే పెద్ద వ్లాగ్ అయిపోతుందని చెప్పి నేను అది చేయలేకపోయాను. సో అయితే కొబ్బరి అన్నం ఫైనల్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, ప్లేట్లో వేసేసాను. పక్కన చికెన్ కర్రీ అండ్ గారి అండ్ దాంతోపాటు రైతా. సో మా సూపర్ డిన్నర్ అయితే మమ్మీ రెడీ చేస్తారు వ్యాలంటైన్స్ డేకి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో అండ్ నైట్ సర్ప్రైజ్ అని చెప్పాను కదా, ఇదే. చూసారు కదా ఎలా ప్లాన్ చేశానో నేను. ఈ చిన్న ఫ్రూట్ కేక్స్ తీసుకున్నాను, దాని మీద చాక్లెట్స్ బొకే లాంటివి తీసుకుని రోజెస్, క్యాండిల్స్ ఇవన్నీ తీసి నేను అలా ఏదో నాకు వచ్చినట్టు నేను డెకరేట్ చేశాను. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి క్యాండిల్స్ వెలిగించిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను అనమాట. తర్వాత లైట్ ఆన్ చేసిన తర్వాత కూడా ఎలా ఉంటుంది అనేది మీకు నేను చూపిస్తాను. చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు మమ్మీ డాడీ అయితే నిజంగా. అండ్ శ్రీధర్ కూడా చాలా సర్ప్రైజ్ అయ్యారు ఫస్ట్ టైం, ఎందుకంటే మా మమ్మీ వాళ్ళకి నేను వ్యాలంటైన్స్ డేకి ఇలా ట్రీట్ చేయడం మా ఇంటికి వచ్చిన తర్వాత. ఇప్పుడు లైట్ ఆన్ చేసిన తర్వాత ఇలా చిన్న బెలూన్స్ అండ్ టెడ్డీ బేర్స్ ఇవన్నీ చేస్తున్నప్పుడే వర్ష రితికా వాళ్ళైతే బెలూన్స్తో ఆడుకోవడం పగలగొట్టడం చేశారు. ఫైనల్లీ అవి మిగిలినవి నేను మీకు చూపిస్తున్నాను. వాళ్ళు కూడా పడుకోలేదు తెలుసా, ఏదో కేక్ కటింగ్ బర్త్డే అనుకుని వాళ్ళు అనుకుంటున్నారు. సో అలా బొకేస్ అవి తీసుకున్నాను, చిన్నగా ఎంతో క్యూట్గా నేను చేశాను. అండ్ ఇప్పుడు first of all mummy daddy చేత మేము కేక్ కటింగ్ చేయిస్తున్నాం ఒక కేక్. వాళ్ళు చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది చూడండి, ఎందుకంటే మమ్మీ వాళ్ళది కూడా లవ్ మ్యారేజే. సో అందుకే నేను వాళ్ళ కోసం కూడా ఇలా ప్లాన్ చేశాను. సో కేక్ కటింగ్ స్టార్ట్ చేస్తున్నారు, డాడీ మమ్మీకి బొకే ఇస్తున్నారు. అండ్ వర్ష రితికా వాళ్ళు కూడా చూసారు కదా, వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేస్తే ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నారు ఇద్దరు కూడా. అండ్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ ఆ తర్వాత నేను శ్రీధర్ కూడా నెక్స్ట్ ఇంకొక చిన్న కేక్ తెచ్చాను కదా, అది మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఆల్రెడీ గిఫ్ట్స్ మేము ముందే ఇచ్చేసాం కాబట్టి నేను మీకు గిఫ్ట్స్ మీరు చూసేసే ఉంటారు. శ్రీధర్ కోసం నేను షూస్ తీసుకున్నాను. అండ్ శ్రీధర్ వచ్చేసి నా కోసం ల్యాప్టాప్ ఆల్రెడీ బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చారు. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు కావాల్సింది ఏది కావాల్సింది అది ఎలాగో శ్రీధర్ కొంటారు కాబట్టి సో నాకు స్పెషల్గా గిఫ్ట్ అంటూ ఏమి ఉండదు. మేమిద్దరం ఏ రోజు ప్రతిరోజు కూడా మాకు వ్యాలంటైన్స్ డే లాగానే మేము సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఇప్పుడు సెలబ్రేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి. మమ్మీ వాళ్ళకి కేక్ కటింగ్ అవన్నీ కూడా చేసి చేస్తున్నారు. సో చూస్తూ ఉండండి.
సో హోప్ ఈ చిన్న వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. పక్కన బెల్ బటన్ అనేది ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినట్టయితే మీకు నోటిఫికేషన్ అనేది అందుతుంది. సో మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye, have a nice day.